నేను అనుకున్నదొకటి, తను చేస్తున్నదొకటి. చూస్తుంటే గజాననుడు గుక్కెడో దోసెడో కాదు, ఏకంగా క్షీరసాగరంలో పాలన్నీ తాగేస్తున్నాడు. ఎంత ఆకలి వేస్తే అన్నే తాగు అల్లుడు. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఏదైనా సరే అతిగా ఉండడం మంచిది కాదు. నేను నిన్ను పాలు తాగొద్దని చెప్పడం లేదు గజానన, కానీ నేను చెప్తున్నది ఏంటి అంటే, క్షీరసాగరంలో పాలన్నీ తాగేస్తే తర్వాత కడుపు బరువెక్కువై పోటీలో వేగమనేది అందుకోలేవు కదా గజానన.
శ్రీమన్నారాయణ, తమరే ఏదో విధంగా అడ్డుకోవాలి. లేకపోతే పాలన్నీ తాగేస్తే సముద్రమే మిగలకపోవచ్చు.
నీ ఆకలి తీరేంతవరకు మాత్రమే తాగాలి గజానన. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, అది ఏదైనా సరే అతిగా ఉండడం మంచిది కాదు.
తమరికి అభ్యంతరం లేకపోతే నాకు మా మూషికోత్తముడికి పాలు తాగే అవకాశం కల్పించండి.
అందులో ఏముంది, నీకు ఎన్ని పాలు కావాలంటే అన్ని పాలు తాగు. నాకు నీ లీలలకి అర్థం బోధపడింది గజానన. నీ అంత చతురుడు ఇంకెక్కడా ఉండడు చతురానంద. నువ్వు నీ బుద్ధి చాతుర్యంతో నాకు అర్థమయ్యేలా చేసావల్లుడు. ఆత్మవిశ్వాసమనేది అధికమైతే అదే అహంకారమవుతుంది. అప్పుడు అందరినీ తక్కువగా అంచనా వేస్తాం. అందువల్ల ఇంకా చాలించు, క్షీరసాగరాన్ని క్షేమంగా ఉండనివ్వు.
ధన్యవాదాలు ప్రభు, ధన్యవాదాలు గజానన.
నాకు పూర్తిగా ఆకలి తీరిపోయింది మామగారు.
కాలాతీతమైపోతుందల్లుడు. వెంటనే వెళ్ళి పోటీలో పాలు పంచుకో.
అయ్యో అవును మామగారు, నిజానికి నేను ఆ మాట మర్చిపోయాను. నాకు నమ్మకం ఏర్పడింది. క్షీరసాగరం పాలు తాగి మా మూషికోత్తముడికి మరింత శక్తి సమకూరి ఉంటుంది. ఆ శక్తితో నన్ను సమయం మించకుండానే నన్ను నా లక్ష్యాన్ని చేర్చగలదు. మంచిది, నేనింకా బయలుదేరుతాను. ప్రణామాలు మామగారు, ప్రణామాలు అత్తయ్య గారు.
నా ఉద్దేశం ప్రకారం అందరం కైలాసానికి దగ్గర పడుతున్నాం. దీని అర్థం ఏంటంటే మనం ఈ పోటీలో చివరి దశకు చేరుకున్నామనేదే కదా.
కానీ తమరు మాత్రం విజయానికి వెనకబడిపోయారు కార్తికేయ. నేను తమరిని గెలవనిచ్చే ప్రశ్నే లేదు. ఐరావతమా, పదండి.
దేవతలందరూ కైలాసానికొచ్చే సమయం ఆసన్నమైంది. కాని గజాననుడు మాత్రం ఇంకా క్షీరసాగరం నుంచి బయలుదేరినట్లు లేదు మాత. ఇక్కడ పరిస్థితి చూస్తేనేమో పోటీ చివరి దశకు చేరుకుంది. గజానందుడు చూస్తేనేమో ఇంకా పాలనందనంలోనే ఉన్నట్టున్నారు. చాలా ఆశ్చర్యచకితంగా ఉందే. ఆశ్చర్యంగా ఉందే మూషిక వేగం. వాయువేగం మనోవేగాన్ని మించిన వేగం. ఇప్పుడు ఈ కైలాస యాత్రను ఏ దేవుడైతే అందరికంటే ముందు పూర్తి చేస్తారో వారే అవుతారు ప్రథమ పూజ్యనీయులు. ఆనందాశ్చర్యాద్భుతం కాకపోతే గజానందుడు అందరికంటే ముందుకెలా వచ్చారు?
ఏమైంది సోదర గజానన? ఇంత హఠాత్తుగా ఇక్కడ ఎందుకు ఆగిపోయావు?
అవును మూషికొత్తమా, ఈ పుష్పాలు మనకి అమ్మ ప్రసాదించిన వరాలు. వీటిని దాటి మనం ముందుకు వెళ్ళకూడదు.
గజానన, విజయానికి ఇంత దగ్గరకొచ్చాక ఇలా ఆగకూడదు. త్వరగా త్వరగా ముందుకు సాగండి. ఏమైంది గజాననుడికి?
మీ పద్ధతి చూస్తుంటే మీకింకా ఈ పోటీ ప్రాధాన్యత అర్థమైనట్టు లేదు గజానన.
ఐరావతమా, నీ సందిగ్ధం నుండి బయటికి రా గజానన. మనం ఈ పరిస్థితుల్లో ఇతరులను గెలవనివ్వడం సరికాదు.
తొండమయ్యా,
త్వరపడండి గజానన, త్వరపడండి. మళ్ళీ మీ వాయువేగాన్ని ప్రదర్శించండి.
ధన్యవాదాలు తొండమయ్యా. మూషికొత్తమా, ఇంక మీరు బయలుదేరవచ్చు.
అసలు ఇదేంటి ఇలా దూసుకెళ్ళిపోతుంది?
నేను మరి కాసేపట్లో కైలాసానికి చేరుకుంటాను. ఆ దేవేంద్ర ఇంకా వెనకే ఉన్నాడు.
గజాననుడేమయ్యాడు? ఇందాక వెనకే ఉన్నాడు. ఇప్పుడు నేను లక్ష్యానికి ఇంత దగ్గరగా వచ్చాక గజాననుడి కోసం ఆగితే మిగిలిన దేవతలు నాకంటే ముందుకు వెళ్ళిపోవచ్చు. అందువల్ల నేను ముందుకు వెళ్ళక తప్పదు.
అనుమానం లేదు, గెలిచింది ఈ కుబేరుడే. నాకు ఒక్క క్షణం ఆలస్యమైందంతే, లేకపోతే నేనే విజేతని.
గెలిచింది నేనే, అనుమానమే లేదు. చంద్రదేవా,
నేను గెలుపొందాను. నా వాహనమే అన్నిటికంటే వేగవంతమైనది. అరే ఇదేంటి, సూర్యదేవుడు నాకంటే ముందేలా వచ్చారు.
నేను ఇంద్రుణ్ణి ఓడించి ముందుకొచ్చేశాను. ఐరావతం ఇంతవరకు ఇక్కడికి రాలేదు.
చివరికి విజయం నన్నే వరించింది. ఈ దేవేంద్రుడు తిరుగులేని విజేత. తను కార్తికేయ కుమారుడు కదా, తను నాకంటే ముందెలా వచ్చాడు? ఒక్క క్షణం ఆలస్యమైందంతే నాకు, లేకపోతే విజయం నా సొంతమయ్యేది.
ప్రణామాలమ్మా. ప్రణామాలు తండ్రి గారు.
ఇక్కడ మా అందరికంటే ముందు గజాననుడా? ఆశ్చర్యంగా ఉందే. అద్భుతం గజాననా.
అమ్మా, తండ్రి గారు, నేను మీ ఇద్దరి ఆశీస్సులతో నా ప్రదక్షిణ పూర్తి చేశాను.
అన్నయ్య,
గజాననుడు ఇక్కడ?
అభినందనలు గజానన. అందరికంటే ముందుగా అన్ని తీర్థాలను దర్శించుకుని వచ్చి నువ్వు ఈ పోటీలో విజయం సాధించావు. పోటీ యొక్క చివరి దశలో నీ విద్యుద్వేగాన్ని చూసి నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను.
ఇదెలా సాధ్యమన్నయ్య? నేను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళనే లేదు. దేవేంద్ర, సృష్టిలో పనులన్నీ కేవలం యుద్ధం సంఘర్షణతోనే సాధించడం వీలు కాదు. ఒక్కొక్కసారి ప్రార్థనలు కూడా సఫల్యాన్ని కలిగిస్తాయి. ఎవరైతే అందరికంటే ముందు బయటికి వస్తారో వారే నిజమైన సంజ్ఞామాత.
ఇది మీరు ఏం చెప్తున్నారు గజానన? అవును గజానన, ప్రతి దశలోనూ తమరు మాకు తోడుగానే ఉన్నారు కదా.
తమరే కదా మా అందరినీ రాహు మాయాజాలం నుండి బయటకు రప్పించింది.
నాతో సహా ఎవరం గుర్తించలేనప్పుడు తమరే కదా సరైన సూర్యలోకాన్ని గుర్తించడంలో సహాయం చేశారు.
కానీ సూర్యదేవా, మూషికుడి మందగమనం వల్ల నాకు విజయంపై ఆశలు పెట్టుకునే అవకాశమే లేదు కదా. అప్పుడు ఆలోచన వచ్చింది నాకు, ఏ బాలుడికైనా సకల సృష్టి తన తల్లిదండ్రులే కదా. అందులోనూ ఈ బ్రహ్మాండమంతా మా తండ్రి గారి ఉదరంలో ఉంటుంది కనుక తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే సరిపోతుందనుకున్నాను. అందుకే ప్రదక్షిణలు చేశాను.
నువ్వు ఏ క్షణంలో తల్లిదండ్రులకు ప్రదక్షిణలో ఆరంభించావో ఆ క్షణమే నువ్వు పోటీలో పాలు పంచుకున్నట్లయింది. తల్లిదండ్రుల పట్ల నీకున్న శ్రద్ధ, భక్తి నీ నమ్మకాన్ని నిజం చేశాయి అల్లుడు. వారి పాదాలే నీకు ప్రపంచమని నిరూపించాయి. నువ్వు ఎప్పుడైతే మీ తల్లిదండ్రులకు ప్రదక్షిణ ఆరంభించావో ఆ క్షణంలోనే నీ ప్రతిరూపం కూడా యావత్ బ్రహ్మాండాన్ని చుట్టివచ్చిందల్లుడు. గుర్తు చేసుకో గజానన, నువ్వు వాస్తవంగానే ఆయా తీర్థాలన్నీ దర్శించుకొనొచ్చావు. అన్నింటికంటే ముఖ్యంగా క్షీరసాగర సంఘటన, దాన్ని నువ్వెలా మర్చిపోగలవు?
అది నిజమేగా మామగారు. అలాగైతే నేను నిజంగానే యాత్రలు చేశాను.
అంతేకాదు, ఆ యాత్రలో నువ్వు విజయం సాధించావు. సర్వప్రథముడుగా వచ్చావు తెలుసా?
దేవాదిదేవ మహాదేవ, తమరు ప్రథమ పూజ్యుడు. ప్రథమ పూజ్యుడని ప్రకటించే సమయం ఆసన్నమైంది.
నిర్ణయించిన నియమాల ప్రకారం ప్రథమ పూజ్యులు కావాలంటే ఈ పోటీలో విజయాన్ని సాధించి వారి అర్హతని నిరూపించుకోవాలి. ఆ అర్హత పొందినవాడు గజాననుడే.
కానీ ప్రభు, ఇది సమంజసం కాదు కదా.
ఇది సమంజసం కాదు.
అవునవును, ఇది సమంజసం కాదు ప్రభు. తనిక్కడి నుంచి వెళ్ళనే లేదు. మా మాట ఎలా ఉన్నా కార్తికేయ కుమారుడికి తీరని అన్యాయం ఇది. వాస్తవానికి ఈ పోటీలలో పూర్తి సామర్థ్యంతో విజయం సాధించిన వారు కార్తికేయుడే. నాకు విజయం దక్కనప్పుడు ఇంకా ఎవ్వరిని కూడా విజేతని కానివ్వను.
తమరి మాట ముమ్మాటికి నిజం దేవేంద్ర. నిజానికి గజాననుడు పోటీలో పాలు పంచుకోనే లేదు.
దేవేంద్ర, అయినా మా సోదరుడు గజాననుని విజేతగా ప్రకటించకపోవడమే అనుచితం అవుతుంది. తల్లిదండ్రుల పట్ల అపారమైన శ్రద్ధ భక్తులను చూపిస్తూ భక్తి విశ్వాసాలతో మనందరినీ కూడా ఓడించేశాడు గజాననుడు. ఇప్పుడు మనకు మాత్రమే కాదు, యావత్ ప్రపంచానికి గొప్ప సత్యాన్ని ప్రబోధించాడు. తమ బలహీనతను కూడా బలంగా ఎలా మార్చుకోవచ్చో చూపించాడు. మరో విషయాన్ని కూడా మరవకూడదు దేవతలారా. మనం పోటీలో పాల్గొన్నప్పుడు మనకు ఎదురైన ఆటంకాలన్నింటినీ కూడా తప్పించిన వాడు మా సోదరుడు గజాననుడే. తన తెలివి, బుద్ధి చాతుర్యాలతో తను మనందరి యొక్క విఘ్నాలను హరించాడు. తను మరో సత్యాన్ని కూడా నిరూపించాడు. మనలోని భక్తి, శ్రద్ధ, విశ్వాసాలుంటే జీవితంలో అసంభవం అనే మాటకే అర్థం ఉండదని. అందువలన మా తండ్రి గారు మహాదేవుడు ప్రకటించినట్లుగా నిజమైన విజేత గజాననుడే.
పదవితో పాటుగా మనిషికి బాధ్యతలు కూడా పెరుగుతాయి. కనుక వారి కర్తవ్య నిర్వహణ ఆ పదవి ఔన్నత్యాన్ని నిలబెట్టేలా ఉండాలి.
దేవగణాలు.